ప్రొఫెషనల్ ఎక్సైజ్ శాఖ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో వివిధ కేసుల్లో స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడిన వివిధ vehicles, two wheeler, two wheeler, four wheeler, కార్లు, ఆటోస్ పట్టుబడిన గత 15 సంవత్సరాల నుంచి పోలీస్ స్టేషన్లో ఉన్న వెహికల్స్ని వేలంపాట ద్వారా విక్రయించుటకు ప్రొఫెషనల్ ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ జనార్దన్ రెడ్డి సమక్షంలో ఈ వేలంపాట నిర్వహించడం జరిగింది.
శివ, ఏ శివ.
साहब को ये पहले वो అదేమైంది, అది ఆ పల్సర్ ఎవరు వాడతారు? ఏమైంది ఆంధ్ర?
మన దగ్గర కాగితాలు లేకపోతే మళ్ళీ మీరు అది ఆడబెట్టుకుంటే ఇబ్బంది.
ఆంధ్ర ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇవ్వండి పాడి.
రోడ్ వరకు, అవును సార్, రోడ్ వరకు.
మీకు సేల్ లెటర్ ఇవ్వాలి.
500 रुपए मैं देता हूँ, चलो।
साहब बोले, चलो इधर आओ।
బజాజ్ పల్సర్ అండి, AP 39 BN 2900. Bajaj Pulsar AP 39 BN 2900, government వారి పాట 17,500. గవర్నమెంట్ వారి పాట 17,500 అండి.
సరే, ఇది ఫోన్.
ఇప్పుడు ఆ వెహికల్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ వాళ్ళ అడ్రస్ కృష్ణా జిల్లా వాళ్ళు పాడుకోవచ్చు, దానికి ట్యాక్స్ ఉండదు. అంటే మీ దగ్గరే రిజిస్ట్రేషన్ అవుతుంది అది. మేము లెటర్ ఇస్తే మీ దగ్గర రిజిస్ట్రేషన్ అవుతుంది. తెలంగాణ వాళ్ళకు రిజిస్ట్రేషన్ కాదు అది. ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా వాళ్ళు కనుక కొనుక్కొని వాళ్ళు అమ్ముకుంటే వాళ్ళకు ట్రాన్స్ఫర్ అవుతుంది, లైఫ్ ట్యాక్స్ ఉండదు. ప్రోరాటా బేసిస్లో ఉంటుందట లైఫ్ ట్యాక్స్. కృష్ణా జిల్లా వాళ్ళు కానీ ఈస్ట్ వెస్ట్ వాళ్ళు కానీ వాళ్ళు మీరు అడ్రస్ అక్కడ ఉంటే వాళ్ళు వాడుకుంటే వాళ్ళకు లైఫ్ ట్యాక్స్ ఉంటుంది. రామకృష్ణ గారు,
సార్, ఇక్కడే ఉన్నా.
ఇది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే అవసరం లేదంట, తెలంగాణ అడ్రస్ ఉన్న వాళ్ళకి మాత్రం కట్టాలి. తెలంగాణ
ఆంధ్ర అడ్రస్ ఎవరు లేరా?